మీడియాపై దాడులకు తెగబడుతున్న పోలీసులు, మీడియా స్వేచ్ఛను హరిస్తున్న అంగళ్ళులోని పోలీసులు. నారా చంద్రబాబు నాయుడు సభను నిర్వీర్యం చేయడానికి ప్రవర్తిస్తున్న పోలీసులు. అంగళ్ళు కూడలి వద్ద జరుగుతున్న చంద్రబాబు సభను కవరేజ్ చేయడానికి వెళ్లిన మీడియాపై చేయి చేసుకున్న కానిస్టేబుల్ హరిబాబు నాయక్.
మీడియా వారిపై దురుసుగా ప్రవర్తించి వారి యొక్క స్వేచ్ఛను హరిస్తున్న కానిస్టేబుల్ హరిబాబు నాయక్. పోలీసు వారు తమ విధులను కర్తవ్యంగా నిర్వహించకుండా అధికార పార్టీకి చెందిన వ్యక్తులుగా వ్యవహరిస్తుండటంపై మండిపడుతున్న మీడియా ప్రతినిధులు. చంద్రబాబు సభను రెండవ అంతస్తు నుంచి కవర్ చేయడానికి వెళ్లిన మీడియా వారిపై ఐడి కార్డులు చూపించినా కూడా నెట్టుకుంటూ వచ్చి చేయి చేసుకున్న కానిస్టేబుల్ హరిబాబు నాయక్. మీడియా వారిపై చేయి చేసుకున్న కానిస్టేబుల్ హరిబాబు నాయక్ పై చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని తెలిపిన మీడియా ప్రతినిధులు. హరిబాబు లాంటి కానిస్టేబుల్ లాంటి వారి వల్లనే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థకు మచ్చ తెస్తున్న చీడపురుగులు. పోలీస్ కానిస్టేబుల్లో దాడిలో మీడియా వారి మొబైల్స్ లాక్కొని నేలకు కొట్టడంతో ధ్వంసమవడం అమానుషం. ఇలాంటి పోలీసులపై తక్షణం చర్యలు తీసుకుని పోలీసు వ్యవస్థను కాపాడాల్సిందిగా మీడియా ప్రతినిధులు డిమాండ్.